ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలకు కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్లను పెంచి చెల్లించాలని ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. బుధవారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని రాజ్యలక్ష్మి గార్డెన్లో జరిగిన పెన్షన్దారుల సదస్సుకు ఆయన ప్రధాన వక్తగా హాజరై ప్రసంగించారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు పరచడంలో అధికార పార్టీ హామీలను అమలు చేయించడంలో ప్రతిపక్ష పార్టీ పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లను పెంచి పంపిణీ చేస్తున్నప్పటికీ మన ప్రభుత్వంలో చలనం కానరాకపోతుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఇచ్చిన హామీ మేరకు వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వృద్ధులు, వితంతువులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయల పెన్షన్లను చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెన్షన్ల పెంపుదల కోసం సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ లో జరిగే సభకు పెన్షన్దారులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నా వికలాంగుల ప్రజలారా, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలైన పేదలారా, వికలాంగులకు పెన్షన్ ఆరు వేలు వెంటనే పెంచి ఇవ్వాలని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు వెంటనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని గత ఐదారు సంవత్సరాలుగా కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూసే పెండింగ్ పెన్షన్ దారులందరికీ పెన్షన్ అంతా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం కోసం, ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని కోరడం కోసం హైదరాబాదులో మన సభ జరగబోతుంది. ఆ సభకు వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు పెన్షన్ మీద ఆధారపడే బీడీ కార్మికులు, నేత గీత కార్మికులు కూడా హైదరాబాద్ రావాలని మిమ్మల్ని కోరడం కోసం మీ దగ్గరికి నేను వచ్చాను. అక్కడ ప్రధానంగా పెన్షన్ పెరగాలి, కొత్త పెన్షన్లు మంజూరు కావాలి. పెన్షన్ పెంచుతామన్నది రేవంత్ రెడ్డి గారు. ఆయన అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచట్లేదు. మీ అన్నగా, మీ బిడ్డగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను నేను. ఇక్కడ పాత్రికేయ మిత్రులారా, ఇక్కడ అధికార పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు ఈ వికలాంగుల పట్ల, వృద్ధుల వితంతుల పట్ల, ఒంటరి మహిళల పట్ల, పెన్షన్ మీద ఆధారపడి బతికే పేద వర్గాల పట్ల ఒక చిన్న చూపు చూస్తున్నాయి, ఒక లెక్కలేనితనంతో వ్యవహరిస్తున్నాయి. ఇక్కడ అధికార పక్షం, ప్రతిపక్షం రెండు కూడా మన పెన్షన్ పొందే వాళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. అందుకు సాక్ష్యం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మాటిచ్చాడు, నేను అధికారంలోకి వచ్చిన ఆ నెల నుంచే పెన్షన్ పెంచిస్తాము అని.
తను అధికారంలోకి వచ్చిన నెల నుంచే పెన్షన్ పెంచుతామని మాటిచ్చాడు. వికలాంగులకైతే ఆరు వేలు, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకైతే నాలుగు వేలు పెన్షన్ పెంచిస్తామని అన్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి అయి ఇరవై నెలలు గడిచిపోయింది. ఆయన ముఖ్యమంత్రి అయి ఇరవై నెలలు గడిచిపోయింది. ఇరవై నెలలు గడిచినా ఆయన పెన్షన్ పెంచలేదు. పెన్షన్ మీద ఆధారపడి బతికే వికలాంగులను మోసం చేసినట్టే, వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలను మోసం చేసినట్టే. ఎందుకంటే ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, ఇరవై నెలలు మోసం చేశారు. ఇక్కడ ప్రతిపక్షం కూడా ఎంత బాధ్యత రహితంగా ఉన్నదంటే, కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ పెంచుతామని పెంచకపోతే అది మోసం చేసినట్టు. మరి మోసం కళ్ళ ముందు కనిపిస్తుంటే ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళి గట్టిగా మాట్లాడాలి. అయ్యా, నువ్వు పెన్షన్ పెంచుతానని చెప్పి మాటిచ్చి నువ్వు ఓట్లు అడిగి నువ్వు గద్దెనెక్కావు కదా, నువ్వు ఇరవై నెలలు గడిచినా పెన్షన్ ఎందుకు పెంచట్లేదని చెప్పి గట్టిగా అడగాల్సిన వ్యక్తి కేసీఆర్. కానీ కేసీఆర్ ఇరవై నెలల్లో ఆయన అసెంబ్లీ పోతలేడు, ప్రజల్లోకి రావట్లేదు, గడిలో మాత్రమే పడుకున్నాడు. ఆయన అసెంబ్లీ పోతలేడు, ప్రజల్లోకి రావట్లేదు. అంటే ఇక్కడ ఇద్దరు మోసం చేసినట్టే కదా. ఆయన పెంచడు, ఒక ఆయన అడగడు. కానీ పక్క రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోనన్నా మీరు పరిపాలించాలి, మాట్లాడాలి. పక్క రాష్ట్రం ఎక్కడో కాదు, వేరే భాష రాష్ట్రం కూడా చెప్పను నేను. మన తెలుగు రాష్ట్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెప్తున్నాను నేను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారి దగ్గర వీళ్ళిద్దరు శిష్యరికం చేసిండ్రు కొంతకాలం. ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో కేసీఆర్ ఆయన ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా పనిచేసింది. అంటే ఆయన ప్రభుత్వంలో పనిచేసినోడే కదా, ఆయన శిష్యుడే కదా. రేవంత్ రెడ్డి గారు నిన్నటి వరకు కాంగ్రెస్ లో చేరక ముందు ఈయన కూడా టీడీపీలో ఉన్నాడే. అంటే చంద్రబాబు నాయుడు పార్టీలో ఈయన ఉండడం అంటే చంద్రబాబు గారి శిష్యరికం చేసినోడే కదా. వీళ్ళిద్దరు చంద్రబాబు నాయుడు గారి శిష్యులే. కానీ పెన్షన్ పెంచే విషయంలో పెన్షన్ పెంచే విషయంలో భారతదేశంలోనే ఒక మానవత్వాన్ని మానవత్వాన్ని ప్రదర్శించిన ముఖ్యమంత్రి వారు ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే గొప్పగా పెన్షన్ పెంచాడు.
ఈ కార్యక్రమంలో నాయకులు సంతోష్ రెడ్డి, గోపాల్, మల్లన్న, ఉమారాణి, రాజేశ్వరి, కన్నూరి ధర్మేందర్, శంకర్, ఏపూరి వెంకటేశ్వర్లు, కన్నం స్వామి, కాసిపేట రాజయ్య, కొండల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.